చామ్కి తెలియకుండా చామ్ మెడలో తాళి కట్టాలని ప్రేమ్ అనుకొని ఒక మంగళసూత్రాన్ని కూడా కొని తెచ్చి పెట్టుకుంటాడు. తర్వాత గార్డెన్లో ఉన్న కన్నయ్య దగ్గర కూర్చొని నేను చామ్కి తెలియకుండా చామ్ మెల్లో తాళి కట్టబోతున్నాను. తాళి కట్టిన తర్వాత కూడా ఏమీ అవ్వకూడదు, మేము సంతోషంగా ఉండాలి అని చెప్పుకుంటూ ఉంటే చంద్రిక మొత్తం వినేస్తుంది. అయ్యో ప్రేమ్ బాబు చామంతి మెల్లో తాళి కట్టనున్నాడా? ఒకవేళ అలాగే కనుక జరిగితే రమాదేవి అమ్మగారు అస్సలు ఒప్పుకోరు. తర్వాత ప్రేమ్ బాబు మెడలు వంచించైనా కూడా సరే నిషా మెల్లో తాళి కట్టిస్తారు. అప్పుడు నాలాగే చామంతి బ్రతుకు కూడా బానిస బ్రతుకైపోతుంది. అలా జరగకూడదు, ప్రేమ్ బాబుకి నచ్చ చెప్పాలి అని చంద్రిక అనుకుంటూ ఉండగానే ప్రేమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ప్రేమ్ చామంతి దగ్గరికి వచ్చి చామ్ మనం పెళ్లి చేసుకుంటున్నాము రా చామ్ అని పిలుస్తూ ఉంటే, ఏంటి బాబు మనమిద్దరం పెళ్లి చేసుకోవటం ఏంటి, మీరు అలాంటివి ఏవీ చేయకండి అని చామంతి చెప్తుంది. అంటే పెళ్ళంటే నిజంగా పెళ్లి కాదు చామ్, ఉత్తుత్త పెళ్లి, మనం పెళ్లి చేసుకుంటున్నట్లు ఊహించుకుంటున్నాం, రా చామ్ ప్లీజ్ చామ్ అని చామంతికి అబద్ధాలు చెప్పి తన గదిలోకి తీసుకువెళ్తాడు. ఇంకోవైపు రమాదేవి చాలా ప్లాన్ ప్రకారమే గుణతో నిశ్చితార్థం చేయించటానికి చామ్కి కొత్త చీర ఇచ్చి ఉంటుంది. ఆ చీరనే కట్టుకొని ఉండటం వల్ల ఈరోజు మన పెళ్ళి, అందుకే చామ్ నువ్వు కొత్త చీర కూడా కట్టుకున్నావు, అది కూడా అమ్మనే నీకు ఇచ్చింది, అంటే అమ్మ ఆశీర్వాదం మనకు ఉన్నట్లే, ఇప్పుడు నేను నీకు తెలియకుండానే నీ మెల్లో నిజంగానే తాళి కట్టేస్తాను అని ప్రేమ్ అనుకుంటూ ప్లీజ్ చామ్ రా చామ్ మనం ఉత్తుత్త పెళ్లి చేసుకుందాం అని ప్రేమ్ చాలా బతిమలాడడంతో అలాగే బాబు అంటూ చామంతి ఇక ప్రేమ్ గదికి వెళ్తుంది. ఇంకోవైపు పెళ్లిపీటలపై హర్ష రమాదేవి కూర్చొని ఉంటారు. అది చూడలేక మరోవైపు చామంతి పెళ్లి ఆపటానికి చంద్రిక ప్రేమ్ బాబు ఎక్కడా అని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే, ఏయ్ చంద్రిక నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, హర్ష నా మెల్లో తాళి కడుతున్నప్పుడు నువ్వు నా పక్కనే ఉండాలి, ఉండవే అంటూ రమాదేవి అరవటంతో ఇక చంద్రికనే రమాదేవి జడ ఎత్తి పట్టుకుంటుంది. చామ్ ఇదిగో ఇక్కడ కూర్చో, అక్కడ కింద పెళ్లి జరుగుతూ ఉంటే, అదే అమ్మ నాన్నల పెళ్లి జరుగుతూ ఉంటే ఇక్కడ మనం ఒత్తుత పెళ్లి జరుపుకుంటున్నాము అని ప్రేమ్ చామంతిని తన పక్కనే కూర్చోపెట్టుకొని ఉత్తుత్త జీలకర్ర బెల్లం పెట్టుకున్నట్లుగా ఒకరి తలపై ఒకరు చేతులు పెట్టుకుంటారు. తర్వాత ఇక్కడ హర్ష చేతికి తాళి ఇచ్చి రమాదేవి మెల్లో కట్టమని పంతులు గారు చెప్తూ ఉంటే చంద్రిక చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక్కడేమో ప్రేమ్ అక్కడ నాన్న తాళి కడుతూ ఉంటాడు, నేను నీ మెల్లో తాళి కడుతున్నాను అని మనసులో అనుకుంటూ ఉంటే చామంతి ఇదంతా ఒత్తుత్త పెళ్లిలే తాళి కట్టడని అనుకుంటూ ఎక్కడో చూసుకుంటూ పరధ్యానంగా మురిసిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ్ నిజంగానే చామంతి మెల్లో తాళి కడుతూ ఉంటాడు. అయితే ఇదంతా ఒత్తుత్త పెళ్ళి అనుకుంటున్న చామైతే తాళి చూసుకొని చాలా మురిసిపోతూ సంతోషపడుతూ ఉంటుంది. ప్రేమేమో నిజంగానే మెడలో తాళి కట్టేస్తాడు. అలా ప్రేమ్ ఇక్కడ చామ్ మెడలో తాళి కట్టినట్లు మనకి చూపిస్తూ ఉంటే హర్ష రమాదేవి మెడలో తాళి కడుతున్నట్లు చూపిస్తూ ఉంటారు. ఇక్కడైతే ప్రేమ్ చామ్ల పెళ్ళి పూర్తి అయిపోయింది. మరి హర్ష రమాదేవిల పెళ్ళి పూర్తవుతుందా? ప్రేమ్ నిజంగానే తాళి కట్టాడని చామంతి కాసేపటికి తెలుసుకున్న తర్వాత ప్రేమ్పై ఎలా నిలదీయనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.